Hi friends, welcome back to my channel MVD creations. విలేజ్కి అయితే వచ్చామండి. ఈరోజు విలేజ్లో మా ఇంటి ముందున్న టెంపుల్లో ఎల్లమ్మ పండుగ ఉంది, చూద్దాం పదండి. ఇంట్లో ఫ్యామిలీ అంతా వచ్చారు.
ఏం కాదు, కొద్దిసేపు అవుతుంది.
ఇక్కడైతే మేక బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, సిగ్నల్ ఇస్తుంది. ఇప్పుడైతే పట్నం బోసుడు స్టార్ట్ చేసిర్రు.
అది కెమికల్ రెడ్.
ఎప్పుడు 4 గంటలకు 5 గంటలకు చేస్తానన్నాడు.
4 గంటలకు 5 గంటలకు లేచిరా.
అని చూసినాడు భాస్కర్.
ఫోన్ చేసింది వాడే వస్తున్నాను.
అవే కట్టు, నార్మల్ కట్టు, నార్మల్ కట్టు. అక్క అందరికి బొట్టు పెట్టి అట్నే అందరికి బొట్టు పెట్టి కంకణం కట్టేసి బోర్డు ఉన్నాయి.
మనం బొట్టు పెడదాం, అక్క కంకణం కడతాం.
ఇగో మా పొట్టలు దానా మొదలు పెట్టిర్రు, చిప్స్ దానా. తంచూరి మెల్లగా మెల్లగా.
30 రూపీస్. ఫ్రెండ్స్, అవి కూడా 30 రూపీస్ లేపుకొని లేపుకొని తింటున్నారు.
మంచిగా ఉందా బుజ్జి? ఇట్లా ఎండ కాకముందుకు అయిపోతుంది తొందరగా.
ఇది నీడనే ఉంటుంది, పందిరేసినట్టే ఉంటుంది, నీడొస్తుంది ఇక్కడ మంచిగా.
దా బ్రదర్, దా అన్న. కళ్ళు ఇట్లా తెచ్చిరా?
అమ్మ సుజాత అత్తమ్మ వచ్చింది.
ఓకే, బెల్లం శాఖ చేయండి.
సుజాత అత్తమ్మ ఇప్పుడే వచ్చింది.
అన్నీ రెడీ ఉన్నాయి.
రేఖ సుజాత
చిన్నగా అంటే మా చేతులకు వచ్చేటట్టు.
ఉదయ్
ఇక్కడ కూర్చోమ్మ కుర్చీ మీద. గౌరమ్మ ఇలా పెడతారా?
బోనాలు కుండ, ఆ కుండలో ఇలా పెట్టుడా? ఓకే. రైట్, ఓకే. శుభం భయత్, శుభం భయత్. ఇంటి వాళ్ళకి పసుపు కొమ్ము కంకణాలు కట్టక్క.
బయట కనుక నేను కడతా.
మీరు పట్టుకో, ఆడ పెట్టి పట్టుకపోవాలి, తిరగాలి.
రండి.
మనిషి కూడా పట్టుకోవాలి.
పట్టుకోరా మరి? పట్టుకో, పట్టుకో బియ్యం. నేను పట్టుకుంటుంది.
మాతా రేణుకా ఎల్లమ్మ ముత్యాలాట అల్లిపూల దండాలాట దేవ భవనమైతే దేవతాలు వచ్చేదారే.
ఏం కాదు.
దేవ భవనమైతే దేవతాలు. దేవ భవనమైతే దేవతాలు. ఆ వారిల్లు వంగారే. మరి అటువంటి శ్రీధర్ రెడ్డి గారు, అభినందన్ రెడ్డి గారు సకుటుంబ సపరివార సమేతముగా రేణుకా ఎల్లమ్మ శివ కళ్యాణం లోపల 216 రూపాయల కట్న కానుకలు కోరుకుంటే ఎల్లమ్మ కొంగున ఉండాలి.
ఇప్పుడే అయితే మెయిన్ పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. ఇంకా కొంచెం అయితే పెండింగ్ ఉంది, అది కూడా చూపిస్తా మీకు, చూడండి.
ఓ ఎల్లమ్మ ఎల్లమ్మ ఒరుగంటెల్లమ్మ, ఎల్లమ్మ ఒరుగంటెల్లమ్మ, ఎల్లమ్మ. రావే రావే రాముడు గొరియంగెల్లమ్మ ఎల్లమ్మ. ఇస్తారాకులు తీసుకోరక్క. ఆ ఇస్తారాకులు
మీరు ఇద్దరు అటు సైడ్ దాంట్లో పెట్టుంటారు, మీరు ఇద్దరు అటు సైడ్ దాంట్లో, మీరు ఇద్దరు ఇటు సైడ్. ఏ చెప్తుంది వెనక లేకపోతే మరుమచాలను వదిలిపిస్తుంది లేకపోతే.
కేశపురం
అంజనావా ఆమె మనం పని చేయలేదా? గుమ్మడి భాస్కర్ రెడ్డి లోపట కొబ్బరి చెట్ల కాడ వాళ్ళ చుట్టాలు.
ఏ ఖాళీ అవునవును జయ పెద్ద
దేవుని చెట్ల
తెలియదు
గాలు హార్వెస్టర్ ఉంటుంది చూడు భాస్కర్ రెడ్డి.
అజయ్ అజయ్. ముందే మా జోదగ్నికి మునినాలమ్మ. నొసలు నొసలు బొట్టు పెట్టు, పసుపు బొట్టు పెట్టు.
మేకను బలి ఇవ్వడం జరిగింది. ఇంతటితో పూజా కార్యక్రమం అయితే అయిపోయింది.
నువ్వు ఫస్ట్ వెళ్ళాడు, నువ్వు అటు పోనా.
ఇప్పుడు దేవుని అన్ని లోపల మళ్ళీ పెడతారు.
నీ చేతిలో పసుపు అయితే కూడా పెడతా. అట్లా అట్లా అందించుకుంటా ఒకరి చేతి మీద ఒకరి చేతి నీళ్ళు ఇవ్వ.
రెండు మూతలు గుల్ల పెట్టండి. ఇటు అటు ఇటు. ఏరి వస్తాను.
ఇక కూర్చో, ఇక కూర్చో.
మంజులక్క కంకణాలు పోయి
వస్తున్నా.
రాములమ్మతో కూడా
అవా చేతులు అనాల మొత్తం.
మొత్తం అడగడు చేయలు
అక్క ఇంటూ మళ్ళీ తిప్పాలా
మొత్తం అనాలి.
తీసేయమని చెప్పిన అప్పుడు ఇప్పుడే తీసేస్తలే.
లావణ్యక్క? రైట్
5 సార్లు వేయాలి. వేసి దండం పెట్టు ఇక.
రైట్ పోయన్నది అయిపోయింది. ఏంటి అటువా తుడుచుకో, కాకపోతే లేకపోతే చేతులు కడుక్కోండి, సర్వలో నీళ్ళు తెచ్చుకోండి.
సర్వలో నీళ్ళు పెట్టుకోండి.
ఐదు సార్లు, ఐదు సార్లు. కుడి చేయి ఫస్ట్ మీదకి ఉండాలి. అట్లా 1, 2, 3, 4, 5.
అందరు వేసిర్రా? ఓ అవ్వా. అందరు వేసిరమ్మా.
రైట్. ఉండాలి, ఎగిరిపియాలి, కళ్యాణం చేయాలి.
నేనైతే ఎల్లమ్మ పండుగ మొత్తం కంప్లీట్ అయింది. ఈరోజు మిగతా కార్యక్రమాలు పూర్తి చేసి పండుగను కంప్లీట్ చేస్తున్నాం. కొబ్బరికాయ కొట్టి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి కంప్లీట్ చేసినాం. బాయ్ చెప్దాం రా రక్షు, ఆ పండుగ అయిపోయింది బాయ్ అని చెప్పి అందరు చెప్పు. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ గాయ్స్, ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే
ఇంకేం చదువుతారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మీ ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. So don't miss it.
Bell icon అంటే ఏందో అనుకున్నారు, కింద గంట సింబల్ ఉంటే ఆ గంట సింబల్ మీరు తొందరగా వస్తుంది. తొందరగా వస్తే ఏమవుతుందంటే మా ఛానల్లో మేము పెట్టిన వీడియోస్ మీకు తొందరగా వస్తాయి. తొందరగా వస్తే మీరు తొందరగా చూసి తొందరగా షేర్ చేయొచ్చు, తొందరగా లైక్ చేయొచ్చు.